నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఒకప్పుడు హైదరాబాద్ కేంద్రంగా ఒక డ్రగ్స్ హబ్గా మారినటువంటి హైదరాబాద్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 13 నెలలు అయిన తర్వాత ఇవాళ డ్రగ్స్ ఫ్రీగా తెలంగాణని చేయడంలో రేవంత్ రెడ్డి కృషి అమోఘమని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో అసలు రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, మరోవైపు సపరేట్గా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత సిటీగా తెలంగాణ మరి ముఖ్యంగా హైదరాబాద్ను తీర్చడం వెనుక రేవంత్ రెడ్డి కృషి ఎటువంటిదో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Zakeer గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్. సార్, ఇవాళ ఒకప్పుడు డ్రగ్స్ సిటీగా హైదరాబాద్ డ్రగ్స్ హబ్గా ఉన్నటువంటి దాన్ని కాస్త డ్రగ్స్ ఫ్రీగా ఇవాళ అవతరించినటువంటి పరిస్థితి.
నమస్తే రాజేష్.
అంటే సో ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసినటువంటి నిర్ణయాలు కానీ తీసుకొచ్చినటువంటి వ్యవస్థలను కానీ ఏ విధంగా చూడాలి?
అంటే రేవంత్ రెడ్డి అయితే డ్రగ్స్ ఫ్రీ హైదరాబాద్గా మార్చాలని డిసిషన్ తీసుకున్నాడు. ఆ మేరకు ఆ వ్యవస్థను పటిష్టం చేశాడు. ఇది నార్కోటిక్ కంట్రోల్ డిపార్ట్మెంట్ని బాగా స్ట్రెంగ్తెన్ చేయడానికి ఎఫర్ట్ పెడుతున్నాడు.
బ్యూరో
అంతా కూడా జరుగుతుంది. బట్ ఇక్కడ మనం ఆలోచించవలసి ఏంటంటే, ఇటువంటి ఒక జబ్బు అనండి, లేకుంటే ఇటువంటి ఒక వ్యవస్థ, డ్రగ్స్ లాంటి ఒక వ్యవస్థ ప్రవేశించినంత సులభంగా దాన్ని నిర్మూలించలేము.
మహమ్మారి. ఎస్
దానికి టైం పడుతుంది. కొంత టైం గ్యారంటీగా పడుతుంది. ఎంత టైం పడుతుంది, 1 ఇయరా 2 ఇయర్సా అని వేరే విషయం. ఎందుకంటే దీనికి చాలా సంకల్పం కావాలి, ఇంత ఈజీ కాదు.
ఎస్
ఎందుకంటే డ్రగ్స్ హైదరాబాద్లో చాలామంది సెలబ్రిటీస్కు అలవాటు ఉందని మనందరికీ తెలుసు.
అవును,
సరే, ఎవరి పేర్లు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ మధ్య నాకు తెలిసి అకున్ సబర్వాల్ డేజీగా ఉన్న సమయంలో ఒక కేసు జరిగింది.
నేతృత్వంలో అవును
అందులో చాలామంది సినీ ప్రముఖులు కూడా అందులో వచ్చారు. ఆ తర్వాత అంటే ఇందులో 2-3 రకాలు ఉంటాయి.
విచారణ ఎదుర్కొన్నారు దాదాపు.
ఇప్పుడు డ్రగ్స్ కన్జ్యూమర్స్ అంటారు, డ్రగ్స్ పెడ్లర్స్ అంటారు, లేకుంటే డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు అంటారు, ఇంకా డ్రగ్స్ అమ్మేవాళ్ళు, ఈ రకరకాల క్యారెక్టర్స్ ఉంటాయి దాంట్లో. సార్, దీని ఆరిజిన్ ఎక్కడ, ఎక్కడి నుంచి, ఏ దేశం నుంచి ఎట్లా వస్తుంది, దాని రూటింగ్ ఏంటి, ఏ ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంది, లేదంటే ఏ దాన్ని ఏమంటాము, ఈ పోర్ట్స్, ఏ పోర్టుల నుంచి వస్తుంది, వీటన్నిటికీ సంబంధించి కూడా రకరకాల పరిశోధనలు జరుగుతున్నాయి, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. వాటిని కట్టడి చేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా స్టిల్ డ్రగ్స్ అనేది మాత్రం భయంకరంగా ఇంకా విస్తరిస్తూనే పోతుంది. నిన్నటికి నిన్న అంటే మంగళవారం రోజు హైదరాబాద్లో దాదాపు 824 కేజెస్కు సంబంధించిన డ్రగ్స్, అందులో చాలా రకాల డ్రగ్స్ ఉన్నాయిలేండి. ఇప్పుడు డ్రగ్స్లో మనకు తెలిసినవి హెరాయిన్ అంటాం, కొకైన్ అంటాం, కానీ బట్ దాంట్లో చాలా రకాల డ్రగ్స్ వచ్చాయి. ఇప్పుడు గంజాయి అనేది ఏంటంటే అదొక ముతక వ్యవహారం సార్.
ఆఖరి గంజాయి కూడా
అది గంజాయి అనేది అందరూ ఇప్పుడు మనకి బేగంపేట స్టేషన్ దగ్గరికి వెళ్ళినా, సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినా అక్కడ చాలామంది ఏది ఏది లో క్లాస్ పీపుల్, లేకుంటే కార్మికులు, ఆటో నడుపుకునే వాళ్ళు వీళ్ళు గంజాయి సేవిస్తారంటే అర్థం ఉంది.
బ్యాచ్లు బ్యాచ్ల కింద
కానీ డ్రగ్స్ అనేది ఏంటంటే ఇది డబ్బుతో కూడుకున్న వ్యవహారం, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, కాస్ట్లీ వ్యవహారం కనుక అంత సులభంగా డ్రగ్స్ కొనలేరు, డ్రగ్స్ని సేవించలేరు.
అవును.
అందువల్ల అసలు ఈ డ్రగ్స్ అనే ఒక సంస్కృతి, ఇది ఒక కల్చర్ అనుకుంటే ఇది ఎప్పటి నుంచి వచ్చింది అనేది మనం ఒకసారి చూడాలి వెనక్కి. నేను ఫస్టే చెప్పిన పాయింట్ ఏంటంటే అది ఎంత త్వరగా అది ఎంట్రీ ఇచ్చిందో అంత త్వరగా దాన్ని నిర్మూలించలేము.
అవును.
డ్రగ్స్ సంస్కృతి అనేది మనకు 2014 ముందు, అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో డ్రగ్స్ గురించి బహుశా నెలకో రెండు నెలకో ఏదో చిన్న వార్త వినేవాళ్ళం, అక్కడెక్కడో దొరికాయని, సంథింగ్ పట్టుబడ్డాయని, అది కూడా ఏదో సమ్ what ever ఒక 10 గ్రాములు 20 గ్రాములు ఏదో దొరికిందనో అట్లాంటి వార్తలు వినేవాళ్ళం.
అవును.
ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే హైదరాబాద్ సిటీలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్ద ఎత్తున పబ్బులు వచ్చాయండి.
అవును.
ఈ పబ్బు కల్చర్ ఎక్కడిది? అంతకుముందు పబ్ కల్చర్ లేదు.
అవును.
అంతకుముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు ఫామ్ హౌస్ కల్చర్ లేదు, డ్రగ్స్ కల్చర్ లేదు. ఇవన్నీ కూడా ఒకదాని కూడా ముడిపడి ఉన్నాయి. వీటన్నిటి వెనుక ఏంటంటే నడమంత్రపు సిరి. డబ్బు ఎప్పుడైతే మీకు, ఇప్పుడు మీరు పనిచేస్తున్నారు ఒక సంస్థలో, సో మీకు నెలకు ఒక అమౌంట్ వస్తుంది శాలరీ, ఓకే. ఆ శాలరీలో మీరు ఫ్యామిలీకి ఎంత ఖర్చు పెట్టాలి, లేకుంటే మీకెంత, మీరు ఎంత పెట్టుకోవాలి ఏంటనేది ఒక లెక్క ఉంటుంది. బట్ ఇక్కడ నడమంత్రపు సిరి అని ఏంటంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకొక రంగం కావచ్చు, ఎప్పుడైతే విచ్చలవిడిగా డబ్బు విపరీతంగా సంపద పెరిగిపోయిందో, సో ఆటోమేటిక్గా సెలబ్రిటీస్ కొడుకులు కానీ, లేకుంటే పొలిటికల్ ప్రామినెంట్గా ఉన్న పొలిటికల్ లీడర్స్ పిల్లలు కానీ, మరి వాళ్ళు ఏం చేయాలి, ఆ డబ్బు అంతా ఎట్లా ఖర్చు పెట్టాలి? సో పబ్బులకు వెళ్ళడం. సో పబ్బుల్లో గ్యారంటీగా డ్రగ్స్ కూడా ఒక వన్ ఆఫ్ the product. అంటే లైక్ మీరు పబ్బుకు పోతారు, మీరు బీర్ తాగొచ్చు, నేను విస్కీ తాగొచ్చు, ఇంకొకతను ఇంకో తాగొచ్చు.
By product.
బట్ డ్రగ్స్ని అలవాటు చేయడం అనేది కాలేజీల్లో, ఇవాళ స్కూళ్ళల్లో కూడా ఈ కల్చర్ భయంకరంగా విస్తృతంగా వ్యాపిస్తోంది అని వ్యాపిస్తుంది అనడానికి దీని వెనుక ఉన్న శక్తులు ఏమిటి అనేది చాలా కీలకం. ఇక్కడ నేను ముందే చెప్పాను, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతే ఇదంతా జరుగుతూ వస్తుంది అని అంటే దీనికి మొత్తంగా బీఆర్ఎస్ బాధ్యత వహించాలి. లేదా గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చాయి. ఏమని? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సంబంధించిన బంధువులు, లేకుంటే ఇంకా వాళ్ళకి సంబంధించిన సన్నిహితులు, వాళ్ళకి ఆయనకు సంబంధించిన ఇంకొంతమంది స్నేహితులు, లేకపోతే ఆయనతో కనెక్టివిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఈ రంగంలో ఉన్నారు, ఈ పబ్స్ రంగంలో ఉన్నారనో, లేకుంటే పెద్ద పెద్ద ఇది డ్రగ్స్ సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నారని కూడా గతంలో ఆరోపణలు వచ్చాయి.
అవును. సన్నిహితంగా ఉన్నవాళ్ళు.
ఆ ఆరోపణలు నిజమని నేను అనట్లేదు, బట్ వాటిని చెక్ చేసుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది.
ఎస్.
ఇప్పుడు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూడండి, ఈ మధ్యకాలంలో చాలా టీవీ ఛానల్స్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ నుంచి మొదలుకుంటే రామ్ చరణ్ మొదలుకుంటే మీకు అల్లు అర్జున్ నుంచి మొదలుకుంటే చిరంజీవి దగ్గర నుంచి చాలామంది ప్రామినెంట్ ఇది ఈ మన అతని పేరంటే బాహుబలి ప్రభాస్ వరకు చాలామంది సినీ హీరోలు వీళ్ళందరూ కూడా drugs say no to drugs అనే క్యాంపెయిన్ని చేస్తున్నారు.
ప్రభాస్ క్యాంపెయిన్కి సపోర్ట్ చేస్తున్నారు. అవును,
మరి బీఆర్ఎస్ హయాంలో మనం ఎప్పుడైనా ఇటువంటి క్యాంపెయిన్ చేశామా, చూసామా?
కనీసం ప్రచారం కూడా కల్పించలేదు.
ఎందుకు అంటే డ్రగ్స్ ఉండాలి అని వాళ్ళు అనుకున్నారు. డ్రగ్స్
అసలు వాళ్ళు అసలు డ్రగ్స్ గురించి అసలు పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు కదా.
ఎందుకంటే డ్రగ్స్ వ్యవహారం అనేది కొన్ని వందల వేల కోట్ల వ్యవహారం అండి. అది not a single, అదేదో చిన్న వ్యాపారం కాదు, అది కొన్ని వేల కోట్ల వ్యవహారం అది. సో ఆ మాఫియాను నడిపిన వాళ్ళు, ఆ మాఫియాకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరే అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అవుతుంది మన పాయింట్. ఇక్కడ బీఆర్ఎస్ దగ్గరకు వచ్చి వెళ్తుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ దగ్గర అవుతుంది.
మొదటి పాయింట్ అక్కడ.
సో ఆ సమయంలో
అంటే ఇక్కడ ఖచ్చితంగా కింగ్ పిన్ బీఆర్ఎస్ చూడాలి దీనికంతా.
100% అంటే నేను అనేది మొత్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ అనట్లేదు, కానీ బీఆర్ఎస్ పార్టీలో ప్రముఖంగా ఆ టైంలో ప్రముఖంగా ఉన్నవాళ్ళు, ప్రభుత్వంలో కీలకమైన పదవులు నిర్వహించిన వాళ్ళు, అటువంటి ఏంటి పవర్ ఉన్న వాళ్ళ మద్దతు లేకుండా ఇటువంటి కల్చరు ఎక్స్పాండ్ అవకాశం లేదు, ఇటువంటి కల్చరు పెరిగే అవకాశం లేదు.
అంటే వాళ్ళు చూసి చూడనట్టుగా అలసత్వంగా ఉండటంతో
అలసత్వంగా ఉండడము, నిర్లక్ష్యంగా ఉండడము, లేదా వాళ్ళకు కూడా అందులో ఏమైనా వాటాలు ముట్టాయో మనకు తెలియదు. బట్ డ్రగ్స్ కల్చర్ని నిషేధించాలి, అది కనిపించకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఒక కాంక్రీట్ డెసిషన్, అది మనం అందరం కూడా ఆహ్వానించదగిన పరిణామం అది.
సో మనం కూడా సే నో టు డ్రగ్స్ అని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది.
రైట్, 100%.
Thank you sir. So ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా say no to drugs campaign కి సహకరించాలి, సపోర్ట్ చేయాలి. మరోవైపు డ్రగ్స్ రహిత తెలంగాణగా ఖచ్చితంగా తీర్చిదిద్దాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎంత చెక్ పెట్టినా ఇంకా కూడా డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నాయి, కానీ వాటికి మూలాలు మాత్రం ఖచ్చితంగా గులాబీ పార్టీది అంటున్నారు జకీర్ గారు. సో మీరు కూడా డ్రగ్స్ మూలాలు నిజంగానే బీఆర్ఎస్ కి కొంత ఉన్నాయని అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.